నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆత్మగౌరవానికి ప్రతీక చాకలి ఐలమ్మ, స్నేహితులకు మిత్రుల అపురూప కానుక. RG One general manager Lalit Kumar press meet. Press క్లబ్లో ఏఐటీసీ నేతల ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఆత్మగౌరవానికి ప్రతీక చాకలి ఐలమ్మ అని రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రజక సంఘం అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు పెండియాల మహేష్ ఆధ్వర్యంలో రామగుండం ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో పాటుగా Ramagundam police commissionerate additional DCP admin C Raju Ailamma చిత్రపటానికి పూల మాలలు వేసి నినాదాలు చేస్తూ ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెగింపుకు నిలువెత్తు నిదర్శనం చాకలి ఐలమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొంతల రాజేష్, ముస్తఫా, మారెల్లి రాజిరెడ్డి, ఉరుమెట్ల రాజలింగం, డిటి బాలరాజు తదితరులు ఉన్నారు.
ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణ పెత్తందారులపై పోరాటం చేసి ఇవాళ తెలంగాణకు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా ఆదర్శంగా నిలిచిన వీర మహిళ చాకలి ఐలమ్మ. వారిని స్మరించుకుంటూ మరి వారు చేసిన పోరాటానికి ఇవాళ ఈరోజు కూడా మనందరం ఆదర్శంగా తీసుకుని పోరాటం చేస్తాం. గత ప్రభుత్వం తెలంగాణ సాధనలో చాకలి ఐలమ్మ గురించి మాట్లాడిన వారే తప్ప ఆచరణలో పెట్టినటువంటి వ్యవస్థ మనం 10 సంవత్సరాలు చూసాం. దొరల పాలనలో బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వారిని అవసరం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే వాడుకొని వదిలేస్తారో, పేరుకు వాడుకొని ఏ ఒక్క మాట మీద ఉండకుండా గౌరవం కూడా ఇవ్వనటువంటి చరిత్ర గతం. ఈరోజు మా ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా జయంతి, వర్ధంతి ఉత్సవాలను నిర్వహిస్తూ ఐలమ్మకు సంబంధించిన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శం, దాన్ని పాటించాలని.
రైతాంగ సాయుధ పోరాటానికి బీజం వేసి రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆత్మ గౌరవ ప్రతీకగా నిలబడ్డటువంటి ఆడబిడ్డ దాదాపు 100 ఏళ్ల క్రితమే ఆత్మ గౌరవం కోసం పండించిన పంటను రజాకారులు, విసునూరు దొరలు పెద్ద ఎత్తున తీసుకుపోతుంటే కొట్లాడి, బరితెగించి కొట్లాడి బరిసెలతో తరిమి ఆమె ఆఫీసునే ఆ రోజు కమ్యూనిస్టు పార్టీకి ఇచ్చినటువంటి త్యాగశీలైనటువంటి ఐలమ్మ గారి వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వహించడం కోసం ఇలా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదంటే రజకులకు పెద్ద పాత్ర పోషిస్తుంది, ఇస్తుంది అని చెప్పడానికి ఇది నిదర్శనం. గతంలో ఇక్కడ రామగుండం నియోజకవర్గానికి తీసుకొస్తే 10 సంవత్సరాలుగా ఇక్కడ ఐలమ్మ విగ్రహం కోసం పెద్దపల్లి జిల్లా రజక సంఘంగా, గోదావరిఖని రజక సంఘంగా కొట్లాడడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి నాయకులు, ఎందుకంటే ఈ వర్ధంతి సందర్భంగా చెప్పక తప్పదు, రజక సంఘం జాతి చిన్న జాతి, అణగారిన వర్గమైనటువంటి రజక జాతిని విభజించి విచ్ఛిన్నకర శక్తులుగా చేసి రజక జాతినే విచ్ఛిన్నం చేసేసి ఒక దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగించడం జరిగింది. ఆ రోజు మేము రాజ్ ఠాకూర్ అన్న గారి దృష్టికి తీసుకుపోయినాం, అన్న ఈ విధంగా జరుగుతుందంటే తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో మన ప్రభుత్వం వస్తది, వచ్చిన తర్వాత గోదావరిఖని పట్టణంలో మన ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి ఐలమ్మ విగ్రహాన్ని తప్పకుండా ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. అదే
సింగరేణి RG1 పరిధిలోని గనుల్లో కార్మికులకు వస్తున్న సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేయడానికి కృషి జరుపుతామని, అందరి భాగస్వామ్యంతో RG1ను మరింత అందంగా తీర్చిదిద్దుతామని RG1 general manager Lalit Kumar అన్నారు. ఈరోజు RG1 general manager కార్యాలయ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రెస్ మీట్లో జీఎం మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో అధికారులు కిరణ్ బాబు, దాసరి వెంకటేశ్వరరావు, ఆంజనేయులు, రవీందర్ రెడ్డి, ధనలక్ష్మి బాయ్, సాయి ప్రసాద్, వీరారెడ్డి, హనుమంతరావు తదితరులు ఉన్నారు.
సంతోషకరమైన విషయము, పంపుడు స్టోరేజ్ ప్లాంట్ అంటాం దాన్ని. మనం ప్రెస్ మిత్రులందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ సోలార్ ప్లాంట్లు ఎక్కువ నడిచే టైంలో, పగలు తక్కువ ధరకు దొరికే సమయంలో ఆ లోపల ఉన్న నీళ్లని, మూసివేసిన మేడిపల్లి గనిలో ఉన్న నీళ్లను పైన తోడివేసి కరెంటు సరిగ్గా లభ్యత కాని సమయంలో, ఎక్కువ రేటు ఉన్న సమయంలో వదలడం ద్వారా ఆ వచ్చిన యొక్క డిఫరెన్స్ దాంతో లాభసాటిగా వచ్చే ప్లాంట్ కోసం పరిశీలన చేయడం జరిగింది. దానికి టాటా కన్సల్టెన్సీ వాళ్ళు ఆల్రెడీ దాన్ని స్టడీ చేస్తున్నారు. అది ముందు ముందు ఈ ఏరియాకు ఉపయోగపడే ప్రాజెక్ట్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇంకా పూర్తి స్టడీ అయిన తర్వాత సివిల్ కానీ హాస్పిటల్ కానీ ఈ రకమైన అక్కడ పనిచేస్తున్న యొక్క సూపర్వైజర్లు, అధికారులు దానిని ఎంత త్వరగా పరిష్కరిస్తున్నదా అనే దాని మీద సింగరేణి యాజమాన్యం యొక్క ఎఫిషియన్సీ ఆధారపడి ఉంటుంది. నేను నా పూర్తి ప్రయత్నం నేను కూడా చేస్తాను. మా యొక్క యంత్రాంగం ద్వారా అధికారులు అయితేనేంది, సూపర్వైజర్లు అయితేనేంది, మా సింగరేణి స్టాఫ్ ద్వారా వచ్చిన సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేయడానికి మా తరఫున తప్పనిసరిగా కృషి ఉంటుంది. కొన్ని సమస్యలు ఏదైనా కాటం లేదన్నది ప్రత్యేకంగా నా దృష్టికి తీసుకురావడానికి మళ్ళీ వెనకాడాల్సిన అవసరం లేదు. దానికి మొన్న ఒకటి గ్రీవెన్స్ సెల్ అని పెట్టి మనం డైరెక్టర్ పాగారి దాంట్లో చేయడం జరిగింది. మరొకసారి నేను ఈ వాటిని పరిష్కరించుకొని మళ్ళీ ఈ నెలలో మీట్ your GM అనేది త్వరలోనే పెట్టుకునే కార్యక్రమం ఉంటుంది. అప్పుడు పెండింగ్ కానీ కొత్త సమస్యలు ఏమైనా కానీ అది త్వరలోనే ఉద్యోగుల సమస్య పరిష్కారం జరుగుతుంది.
సింగరేణిలో ఏడవ దఫా జరిగిన గుర్తింపు సంఘ ఎన్నికల్లో నాలుగో దఫా విజయం సాధించిన తమ సంఘం కార్మికుల ఆశయాలకు, ఆకాంక్షలకు కట్టుబడి పనిచేస్తుందని, మాకు ఇచ్చిన గుర్తింపు సంఘం హోదా పత్రం కార్మికులకు తమ సంఘం ఇచ్చే హామీ పత్రమని AITUC Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు ఎంఏ గౌస్, ఎం చక్రపాణి, సిర్ర మల్లికార్జున్, రామగిరి అంకుల్, పెరుమాళ్ల రమేష్ గౌడ్, కెక్కర్ల శ్రీకాంత్, నంది నరేష్, కన్నం లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు.
2023 నాడు ఏడవ దఫా సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి అత్యధిక ఓట్లతో ఏఐటీయూసీ కార్మికుల అభిమానాన్ని చూరగొని గుర్తింపు సంఘంగా నిలిచింది. 43.2% ఓట్లతో 16,177 ఓట్లతో ఏఐటీయూసీ సింగరేణి మొత్తంగా నాలుగవ దఫా గెలిచింది ఏఐటీయూసీ. అయితే 8 నెలల తర్వాత ఆలస్యంగానైనా నిన్న సింగరేణి భవన్లో మేనేజ్మెంటు అట్లాగే deputy chief labour commissioner Srinivasulu గారు, C&MD Balaram Naik గారు ఏఐటీయూసీకి గుర్తింపు హోదా పత్రం అందజేయడం జరిగింది. మా గౌరవాధ్యక్షులు కూనంనేని సాంబశివరావు గారి సమక్షంలో అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్కుమార్ గారు, అట్లాగే 11 ఏరియాల నుంచి హాజరైనటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఆ సమావేశానికి హాజరు కావడం జరిగింది. గుర్తింపు పత్రాన్ని అందుకోవడం జరిగింది.
ఇప్పటికైనా ఈ పత్రం అందజేసినందుకు సింగరేణి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు గుర్తింపు పత్రం అనేది కార్మిక వర్గానికి మేమిచ్చే ఒక హామీ పత్రం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఏడవ దఫా ఎన్నికల్లో ఏఐటీయూసీని గెలిపించినందుకు మరొక్క మారు కార్మిక వర్గానికి ఏఐటీయూసీ పక్షాన జేజేలు పలుకుతున్నాం. అయితే ఈ 8 నెలల కాలంలో ఆలస్యం జరగటం అనేది ఇటు యాజమాన్యము, అటు ప్రభుత్వం తర్జన భర్జన పడటం. అసలైతే ఆర్ఎల్సీఏ అధికార పత్రం ఇవ్వాలి, కానీ యాజమాన్యం ఇవ్వాలని చెప్పి వాళ్ళు యాజమాన్యము రాష్ట్ర ప్రభుత్వాన్ని సలహా అడగటం, ఇదంతా కూడా యాజమాన్యము ప్రభుత్వం చేసినటువంటి ఆలస్యము. అందువల్ల ఈ 8 నెలల కాలంలో కొన్ని యూనియన్లు అధికార పత్రమే లేదు, వీళ్ళను సమావేశాలకు ఎందుకు పిలుస్తున్నారు, అందరిని పిలవాలి, అందరూ రావాలి, అన్ని సంఘాలు ప్రాతినిధ్యం అనే పద్ధతిలో మాట్లాడటం, రకరకాల విమర్శలు చేసిరు. దీనికంతా కారణం ఏమిటంటే ఈ ఆలస్యం. ఈ ఆలస్యం వల్ల ఇటువంటి అభిప్రాయాలు, విమర్శలు జరిగినాయి. కానీ తప్పనిసరిగా గెలిచిన తర్వాత పత్రం ఇచ్చినా ఇవ్వకపోయినా ఏ యూనియన్ అయితే అధిక ఓట్లు సాధించిందో వాళ్ళనే సమావేశాలకు పిలుస్తారు, వాళ్ళనే గుర్తిస్తారు. ఇది కనీస పరిజ్ఞానం లేని వాళ్ళు చేసే విమర్శ. అందుకనే అటువంటి విమర్శలకు తావుండదు. మా యూనియన్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కష్టపడుతూ కొట్లాడతారు. సింగరేణిలో ఉత్పత్తి, ఉత్పాదకత సాధిస్తూ పోరాటాలు చేస్తారు. అంతేకాని కొంతమంది వినాయకులు, నాయకులు అనాలో వినాయకులు అనాలో అర్థం కాదు, కానీ వాళ్ళ విమర్శలు ఎట్లుంటాయంటే బాయికి 10 మంది మస్టర్ పడిపోతున్నారు అధికార గుర్తింపుతో అని చెప్పి చేయడం సరైనది కాదు. మా పిట్ సెక్రటరీలు అందరూ పనిచేస్తూ వాళ్ళు సమస్యల మీద పోరాడతారు. అటువంటి సంస్కృతి ఏనాడు ఏఐటీయూసీకి లేదు. కాబట్టి భవిష్యత్తులో ఈ అధికార పత్రం రావడం వల్ల పీరియాడికల్గా క్రమ పద్ధతిలో జరగాల్సిన సమావేశాలు జరుగుతాయి. నెలకోసారి, 2 నెలలకోసారి, 3 నెలలకోసారి జీఎం లెవెల్ కావచ్చు, డైరెక్టర్ లెవెల్ కావచ్చు, C&MD గారి లెవెల్ కావచ్చు, సమస్యలు జరుగుతాయి. ఈ అధికార పత్రం తీసుకోవడం వల్ల ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంతవరకు మౌఖికంగా, ఓరల్గా మాత్రమే మనం రిప్రజెంటేషన్ చేసినాం. కానీ ఇప్పుడు అధికారికంగా సమావేశంలో కూర్చొని పీరియాడికల్గా జరిగేటటువంటి స్ట్రక్చర్ మీటింగులు, జేసీసీ మీటింగుల్లో సమస్యల మీద మేము అక్కడ స్పందించి ఒప్పందాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి తప్పనిసరిగా చేస్తాం. అనేక సమస్యలు ఉన్నాయి. 42 అంశాలతో మనం ఒక ప్రణాళిక ఇచ్చినాం ఎన్నికలప్పుడు. తప్పనిసరిగా కార్మికుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము పనిచేస్తాం. ఈ సమస్యల మీద పోరాడతాం. అనేక సమస్యలు ఉన్నాయి, మనకు తెలుసు. పెర్క్స్ మీద మన కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు రావాలి, మారు పేర్ల మార్పు ఉన్నది, సొంతింటి పథకం ఉన్నది, అట్లాగే మంచినీటి శుద్ధి చేసినటువంటి నీరు సప్లై చేయాల్సిన అవసరం ఉన్నది. విజిలెన్స్ పేరు మీద వారసత్వ ఉద్యోగాలు చాలా పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే సిబిఎస్ఈ సిలబస్ అనేది ప్రారంభించవలసిన అవసరం ఉన్నది. ఇట్లా అనేక అనేక సమస్యలు స్థానికంగా జిఎం లెవెల్లో, అట్లాగే డైరెక్టరు, C&MD లెవెల్లో అనేక సమస్యలు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఏఐటీయూసీ కార్మికుల ఆశలకు, ఆశయాలకు కట్టుబడి పనిచేస్తుంది, నీతిగా, నిజాయితీగా, అవినీతికి ఆస్కారం లేకుండా పనిచేస్తుందని చెప్పి మరొక్క మారు కార్మిక వర్గానికి మేము తెలియజేస్తున్నాం.
అలుపెరగకుండా కార్మిక పక్షపాతిగా కార్మికులకు రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఒక్క హక్కు కూడా పోకుండా, ఏజ్ బోర్డు అయితేనేమి, ప్రమోషన్ పాలసీలు అయితేనేమి, ఇంక్రిమెంట్లు అయినా, ఎస్ఎల్పి అయినా, ఏది అయినా కార్మికులకు రావాల్సిన దాని మీద ఏఐటీయూసీ పోరాటం చేస్తూనే ఉంటుంది, ఇంకా ముందు కూడా చేస్తుంది. ఎందుకంటే కొన్ని యూనియన్లు పత్రం రాలేదని కొందరు, కొంతమంది వేరే రకంగా ఆలోచన విధానాలు, మా సామాన్య చెప్పినట్టుగా వేరే విషయాలు మాట్లాడుతున్నారు. వారికి కొంచెమన్నా జ్ఞానం, వారి ఆలోచన వారికే వదిలేస్తున్నాం మేము. ఒక సింగరేణిలో ట్రేడ్ యూనియన్ నాయకుడై ఉండి 1998 నుంచి ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో ఇప్పటి వరకు కూడా ఏ విధంగా ఎప్పుడు పత్రాలు ఇస్తున్నారు, ఎప్పుడు ఏం చేస్తున్నారు అని తెలియకపోవడం వారి మూర్ఖత్వానికి వదిలేస్తున్నాం. వారు ఎన్ని అన్నా, వారు ఏమన్నా మా పని మేము చేస్తూనే ఉన్నాం తప్ప ఇక వారితోని అన్నోళ్ళందరికీ సమాధానం చెప్పే అవసరం మాకు లేదు. మేము సమాధానం చెప్పేది మా బాధ్యత, మా పైన ఉన్న కార్మికులు సమాధానంగా ఉంటాం, సమాధానం చెప్తాం, వారికి భద్రతగా బాధ్యతగా పనిచేస్తాం. ఎవరో ఎన్ని మాట్లాడితే వారికి సమాధానం చెప్పవలసిన అవసరం మాకు లేదు. కాబట్టి ఎలక్షన్స్లో అయితే ఏదైతే ఎన్నికల ముందు కార్మికులకు మేము ఏమైతే హామీలు ఇచ్చినామో ఆ హామీల కోసం ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. రాజీ పడకుండా, రాజీ పడకుండా ఖచ్చితంగా కార్మికులకు ఏదైతే రావాల్సినవి ఉంటాయో వారికి ఖచ్చితంగా చేస్తాం. అవసరం అనుకుంటే సమ్మె చేయిస్తాం, అన్ని యూనియన్లు ఏకం చేస్తాం. సాధించడానికి దేనికైనా వెనుకపోకుండా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మళ్ళీ మరోసారి కార్మికులకు మేము తెలియజేస్తున్నాం.
స్నేహంలో ఆప్యాయత విరాజిల్లింది, సేవా స్ఫూర్తి ప్రజ్వరిల్లింది. సింగరేణి OCP 5 ఉద్యోగి ఎడవెల్లి రాజిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్నేహానికి ప్రతిరూపంగా ఉండే రాజిరెడ్డి సహచర మిత్రుడు జనగామ శ్రీనివాస్ గౌడ్ అపురూప కానుకను ఇచ్చాడు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని జవహర్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని నిరుపేద కుటుంబాల విద్యార్థులకు ప్యాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో పలు పక్ష బాధ్యులు తులసి, ఉదయకుమారి, సలోమి, ఆనంద్, విజయకుమార్, రామ్ నారాయణ తదితరులు ఉన్నారు. స్నేహితుని పుట్టినరోజున అతని మిత్రులు ఆత్మీయ కానుకను సేవా రూపంలో అందించారు. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా శ్రీధర్ స్నేహితులు రాజు నేత, రామాచారి, సాయి చంద్ మహత్ కార్యానికి పూనుకున్నారు. గోదావరిఖని సప్తగిరి కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేద విద్యార్థులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. శ్రీధర్ బర్త్డే కేకును పిల్లల మధ్య కట్ చేశారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి, విజయలక్ష్మి తదితరులు ఉన్నారు. అలాగే గోదావరిఖని గాంధీనగర్లోని బాలల సంరక్షణ కేంద్రంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ యువజన నాయకుడు ములుగురి మహేష్ ఆధ్వర్యంలో ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బాలలకు నోటుబుక్కులను, పెన్నులను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు చెన్నూరు నాగరాజు, పొడిశెట్టి మణిదీప్, అరక సాయి యాదవ్, ఆరేపల్లి రమేష్, చింత స్వరుణ్, సుందిల్ల సూర్య మహాదేవ్ తదితరులు ఉన్నారు. కాగా ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీకి చెందిన నిరుపేద మహిళకు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా నాయకుడు చెన్నూరు నాగరాజు ఆధ్వర్యంలో ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ జన్మదినం సందర్భంగా ఒక నెలకు సరిపడే నిత్యావసర వస్తువులను వితరణ చేశారు. అదేవిధంగా రామగుండం తబితా ఆశ్రమంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి నాయకుడు నాగుల శివకుమార్ ఆధ్వర్యంలో మేకల శ్రీధర్ యాదవ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆశ్రమ బాలలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.